సార్ సార్ నన్ను వదిలేండి సార్.
ఏంట్రా? ముందు పద.
స్టేషన్కి నీళ్ళే కదా తీసుకురావాలి, రోజు పొద్దున్నే తీసుకొస్తాను సార్. పొద్దున్న సాయంత్రం తెస్తా. నేను మారిపోయాను సార్.
నీ గురించి నాకు తెలియదేంట్రా? ఉత్సవాల్లో గుడి దగ్గరికి తాగేసి వచ్చి మరీ గొడవ చేస్తావు కదా.
ఇక నేను ఉత్సవాలకే రాను సార్, ఇంట్లో ఒక మూల పడుకుంటాను.
ఏ ఎందుకు? ప్రతి చిన్నదానికి గొడవలు పడ్డానిక, పెళ్ళాన్ని అమ్మని కొట్టడానిక?
నేను అలాగంతా చేయను సార్.
సుధాకర్, ఈ ఉత్సవం పూర్తయ్యే వరకు నిన్ను జైల్లోనే ఉంచాలి, బయటికి వదలకూడదని మీ అమ్మ నీ భార్య సంతకం చేసి మరీ ఇచ్చారు.
వాళ్ళు వాళ్ళు అలాగే అంటారు సార్, వాళ్ళు ఫెమినిస్టులు సార్.
సుధాకర్,
అయితే నన్ను విడిచిపెట్టరా?
పదరా.
రేపు స్టేజ్ డ్యాన్స్ అయినా చూడనిస్తారా?
ఎవరైతే పోటీల్లో పాల్గొనడానికి వచ్చారో వారు వారి వారి వస్తువుల్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి.
సార్ ఇక్కడ అసలు స్వేచ్ఛగానే లేదు.
జైల్లో స్వేచ్ఛ ఎక్కడి నుంచి వస్తుందిరా సుధాకర్?
వదలరు కదా, బస్సు నిండా జనం వచ్చినట్టున్నారు.
అదేంటో నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. ఆ నీళ్లు తీసుకెళ్లి స్టేషన్లో పెట్టు.
చాలా మంది ఉన్నారు, పెద్ద గొడవే అనుకుంటాను.
ఇటువంటి గొడవలు చాలా చూశాను, కానీ నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో. ఏంటిది?
చైన్ లాగేశాడు సార్.
ఎప్పుడు?
ఇంతకుముందే సార్.
ఎస్ఐ గారు
వచ్చేస్తారా?
ఉన్నారు.
పోలీసులు కూడా ఉన్నారు.
మీ దేవురు?
అంజనాపురం, భద్రాచలం దగ్గర.
అంజనాపురం. ఇక్కడికే పని మీద వచ్చావు?
మా పెళ్ళయ్యాక మా ఊళ్ళో ఉండకూడని పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈ పక్కనే ఇల్లు తీసుకుని ఉన్నాం సార్.
నీ పేరేంటి?
ప్రసాద్.
నీ పేరమ్మా?
శ్రీజ.
ఐడి కార్డు ఉందా?
ఉంది సార్.
అంటే మీది లవ్ మ్యారేజా? ఇంటర్ కాస్టా?
అవును సార్.
అయితే అందుకే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారనమాట.
అంటే పారిపోయి వచ్చారా?
లేదు సార్, ఇంట్లో చెప్పే వచ్చాం.
గుర్తు తెచ్చుకో, నువ్వు బయటకు వచ్చినప్పుడు చైనుందా?
నేను చైన్ వేసుకొని వచ్చాను సార్. దాన్ని తాకట్టు పెట్టడానికే మేమిద్దరం బయలుదేరాం.
మేము కీరదోసకాయలు పండించడానికి ఈ పక్కనే ఒక చోటు తీసుకున్నాం. కానీ నీళ్ల కొరత ఉంది. రెండు మూడు సార్లు బోర్ తవ్వించాం, అయినా నీళ్లు రాలేదు. మరో దారి లేక తన తాళి తాకట్టు పెట్టి ఇంకోసారి ట్రై చేద్దాం అనుకున్నాం. బస్సులో తనేమో
సార్ ఇది వీడి బ్యాగే సార్.
అందులో ఏమున్నాయి తీర్చుడు మొత్తం.
సరే సార్.
నీ ఐడి కార్డు తీ.
లేదు సార్.
లేదా? ఒక్క ఐడి ప్రూఫ్ కూడా లేదా?
లేదు సార్.
ఇంతకీ నీ పేరేంటి?
ప్రసాద్.
ప్రసాద్.
ప్రసాద్ సార్, ప్రసాద్ నా పేరు సార్.
నా పేరు కూడా అదే సార్.
చాలా బాగుంది.
రే, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయరా?
ఏం లేదు సార్.
ఇంతకీ నువ్వు చేసే పనేంటి?
పోతవరంలో హోటల్లో పరోటాలు చేస్తాను.
పరోటాలు చేస్తావు. ఓ, అప్పుడు నీ చేతులు చూడాలి. చూపించు, చేయి చూపించు. ఆ చెయ్యది. శివ, పరోటాలు చేసే చేతులంట, సున్నితంగా ఉన్నాయి.
ఇవి పరోటాలు చేసే చేతులు కావు. పరోటాలు చేసే వాళ్ళ చేతులు ఇక్కడ కాయలు కాసుంటాయి.
మూడు మాసాల నుంచి నాకు పని లేదు సార్. పోతవరంలో అది చిన్న హోటలు. నాకు అక్కడ ఐడి కార్డు లేదని పోలీసులు ప్రాబ్లం చేసి తరివేశారు.
సరే, ఇంతకీ నీ ఊరేంటి?
మాది కడపండి.
నీ మాటల్లో కడప యాసే లేదే.
పుట్టింది కడపలోనే, కొంతకాలం బాంబేలో ఉన్నాను.
ఓ, బాంబేలో ఉన్నావు.
అయితే ఇంటర్నేషనల్ అనమాట.
కడుపు గడవాలి కదండి. బస్సులో నిద్రపోతున్నప్పుడు వీళ్ళ కేకలు విని లేచాను. వీళ్ళందరూ తిడుతూ ఇద్దరు ముగ్గురు కొట్టారు కూడా.
కొట్టారా? ఎవరు వీడిని కొట్టింది?
వీడిని కొట్టింది ఎవరు? కొట్టింది ఎవరో చెప్తే అతను ఒక్కడికే పనిష్మెంట్, లేదంటే అందరికీ సమస్య అవుతుంది. చెప్పండి. నిజం చెప్పకపోతే ఎవరిని వదలను. ఓ, నువ్వేనా? రా రా, ఇలా రా, దగ్గరికి రా. నవ్వకు. ఎందుకు కొట్టేవాడిని?
కావాలని ఏం చేయలేదు సార్, చెయ్యి ఉరికినే ఇలా అన్నాను, అది తగిలింది.
చిన్న పెద్ద లేకుండా కొట్టేయడమేనా? నువ్వు చూసావా వాడు చైన్ లాగడం?
లేదు.
లేదా? మరి ఎందుకు కొట్టేవాడిని?
నేనొక్కనే కాదు సార్, ఆ అక్క కూడా కొట్టింది.
ఒక్కడే కాదు, ఇంకొక ఆవిడంట. అక్కడ కొట్టిన ఆవిడెవరో ఎలా రండి.
అరే, ఇక్కడ ఎవరు కొట్టింది?
ఎవరది?
నువ్వేనా?
అవును.
రారా లోపలికి రా, త్వరగా రా.
రా రా, లోపలికి రా.
నా అతను నడుస్తున్నావేంటి?
అతన్ని కొట్టావా?
అవును, ఒకసారి కొట్టాను.
ఎందుకు అతను కొట్టావు?
అతను చైన్ దొంగిలించాడు.
అయితే నువ్వు చూసావా వాడు చైన్ తీడు?
లేదు, జస్ట్
మీరిద్దరూ ఆ పక్కకెళ్ళి నిలబడండి, వెళ్ళండి. అందరికీ ఇదొక పెద్ద జబ్బు అయింది. ఏం జరిగిందో తెలుసుకోకుండానే కొట్టేయడు. ఇంకా పోలీసులు ఎందుకున్నట్టు?
సార్, దీని లోపల లేదు సార్.
రే, మెళ్ళో చైన్ కొట్టేసావంట, ఈ దొంగతనాలు ఎందుకురా చేయడం?
నేను కాదు సార్, నాకేం తెలీదు.
లేదు సార్, అబద్ధం చెప్తున్నాడు. చైన్ లాగి మింగేశాడు.
నువ్వేం చూడలేదని చెప్పావుగా, మరి వాడు మింగాడని చెప్తున్నావు?
సార్, నా శ్రీజ అబద్ధం చెప్పదు సార్.
మీరు ఎవరైనా చూసారా ఆ చైన్ లాగడం? మీరు ఎవరైనా చూసారా?
నేను ఎలా చూస్తాను సార్, నేను బస్ తోలుతున్నాను.
ఓ అలాగా. మీరు?
నేను చూడలేదు సార్.
ఎవరు చూడలేదా? ఎవరైనా చూసారా?
లేదు సార్, వీళ్ళు ఎవరు చూడలేదా?
చూడలేదా?
బండిలో కూడా ఎక్కడ లేదు సార్.
బండి లోపల ఏం లేదు. సరే, వీళ్ళందరినీ చెక్ చేయండి.
అలాగే సార్.
సార్, బస్సులో ఎక్కడా లేదు, ఎవరో చూడడం లేదు. సారు అడిగే విధంగా అడిగితే అన్నీ చెప్పేస్తాడు.
రే, ఇదొక మామూలు విషయం రా. నువ్వు నిజం చెప్పి ఆ చైన్ ఇచ్చేసావంటే ఇక్కడే సెటిల్ చేయొచ్చు. చెప్పరా, తీసావు కదా?
నేను తెలియదు సార్.
చెప్పరా, నిజం చెప్పు, తీసావా?
నేను తెలియదు సార్.
అటు వెళ్ళండి.
సార్, బస్సు ఆపేయాలని చెప్పి డిపో నుంచి అడుగుతున్నారు.
బస్సు ఆగింది కదా సార్.
పిలిచినప్పుడు రావాలి, సరేనా?
సరే సార్.
ఆ బస్సులో ఉన్న వాళ్ళందరి పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్లు తీసుకుని పంపించేయండి.
సార్. మహేష్.
ఏ కండక్టర్, ఇది జరిగింది రాష్ట్రానికి కూడా ఇటువైపా అటువైపా?
దాదాపుగా సుమారు ఆ సోలార్ ప్రాజెక్ట్ దగ్గరలో జరిగింది సార్.
అయితే మన లిమిటే సార్.
సార్, ఈ చేంజ్ చేసుకున్నాడు ఏం చేయాలి?
సార్, అలాగే నేను కూడా.
ఏంట్రా నీ పేరు?
షిజో.
ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నాను.
ఎక్కడ?
మధ్యప్రదేశ్లో.
ఏం చదువుతున్నావు?
చర్చ్ ఫాదర్ అవ్వటం కోసం.
ఏంట్రా వీడి ఐడి కార్డు తీసుకోండి, రెండు రోజుల తర్వాత
సార్. మీరు ఇద్దరు అటు వెళ్ళి నిలబడండి, అటు వెళ్ళండి. మీ ఇద్దరు అక్కడ కూర్చోండి, రండి.
రాయ్ లేరా, పైకి లేరా, లేచి నిలబడు. నిటారుగా నిటారుగా లేచి నిలబడు, సరిగ్గా నిలబడు. నిలబడు. ఊగొద్దు ఊగొద్దు, కదలకుండా నుంచో, తల పైకి పెట్టు. గెంతు గెంతరా, స్పీడ్గా గెంతు, వంగొద్దు, గెంతుతూనే ఉండు, ఆపద్దు, గెంతడం ఆపద్దు. ఇలా చూడు, వంట కంట కనపడతా ఉండు.
ఫోన్ నెంబర్ ఏంటి?
తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఐదు సున్నా ఐదు ఐదు మూడు.
పది నిమిషాలు వెయిట్ చేయవే, నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనండి.
సార్, విషయం జెన్యున్ అనిపిస్తుంది. వాళ్ళ చైన్ పోవడం నిజమే.
ఎలా ఉన్నాడు? ఓకేనా?
ఏం పర్లేదు సార్.
గెంతించారా?
గెంతుతూనే ఉన్నాడు, సార్, వాడికి అడ్రస్ లేదు, ప్రూఫ్ లేదు.
స్ప్రోలోనే ఉన్నాడు, వాడికేం కాదు సార్.
ఇది ఎల్పీసీ అవుతుంది. మనకెందుకు వచ్చిన ప్రాబ్లం చెప్పండి సార్. నాకు తెలిసి వాళ్ళతో మాట్లాడి కాంప్రమైజ్ చేయటం మంచిది.
దీని గురించి మాట్లాడి ఎలాగోలా కాంప్రమైజ్ అవ్వాలి సార్. ఆ అమ్మాయి కంప్లైంట్ అది కూడా ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోయింది.
ఈ కేసు తీసుకోవాల్సిందే, లేదంటే సమస్య అవుతుంది.
సార్ అది ఓకే, కాకపోతే వాడిని ఇప్పుడు కోర్టుకు తీసుకెళ్ళడానికి టైం లేదు. మెడికల్ చెకప్ చేయించాలంటే చాలా దూరం వెళ్ళాలి.
అవును.
పైగా మా ఆవిడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది సార్ ఉత్సవానికి వెళ్ళడానికి.
ఇది పెద్ద కష్టమేం కాదు సార్. రాత్రికి అరటి పండు ఇస్తే చాలు, వాడు ఆ చైన్ మింగుంటే రేపు పొద్దుగల వచ్చేస్తుంది.
అయితే ఓ పని చేయండి, స్టేట్మెంట్ తీసుకుని వదిలేయండి. కంప్లైంట్ స్టేట్మెంట్ తీసుకుని పంపించేయండి.
సరే సార్.
ఇదిగో, వాళ్ళకి సందేహం రాకూడదు.
లేదు లేదు, ఆ విషయంలో నేను జాగ్రత్తగా ఉంటాను.
అలా అయితే సార్, కంప్లైంట్ ఇచ్చిన ఆవిడ భర్తను కూడా ఇక్కడే ఉంచితే పోయిన ఆ చైన్కి సంబంధించి పోలీసులకి ఏ సమస్య రాదని నేను అనుకుంటున్నాను.
ఇది
అవును,
నేను చూసుకుంటాను సార్.
అది మన సెల్లులు టాయిలెట్.
అవును సార్, మనం అనుకున్న ప్లాన్కి సెల్ టాయిలెట్ అయితే కుదరదు.
సరే, మీరే ఏదో ఒకటి చేయండి.
ఓకే సార్, నేను చూసుకుంటాను.
ఒరే ఇలా రా.
ఆ సురేష్ గారు వచ్చాడా లేదా?
రమ్మన్నాను సార్, రాలేదు.
సార్, ఆ బైక్ కేసుకి సంబంధించిన వాళ్ళు వచ్చారు సార్. ఇలా రండ్రా.
వెళ్ళి మాట్లాడు.
పేర్లు చెప్పండి రా.
సల్మాన్.
సల్మాన్ ఖానా?
సల్మాన్.
మీ నాన్న పేరు?
అబ్దుల్లా.
వయసు?
యాభై రెండు.
నీ వయసు చెప్పరా.
ఇరవై ఒకటి.
సార్ అది
ఇరవై ఒకటి. ప్రసాద్, మీరు అక్కడ కూర్చోండి, నేను పిలుస్తానుగా. అడ్రస్?
దొరమామిడి.
ఇంటి పేరు?
తౌఫిక్ మంజిల్.
ఏంటది?
తౌఫిక్ మంజిల్ సార్.
సార్, మమ్మల్ని ఏం చేయమంటారు?
ప్రసాద్, ఈ కేసు చాలా కాంప్లికేటెడ్. అందువల్ల ఎస్ఐ గారు ఏమంటున్నారంటే ఈ కేసు నిలబడదు అంటున్నారు. ఎందుకంటే దీనికి సాక్షులు ఎవరు లేరు. బస్సులో ఉన్న వాళ్ళు ఎవరు వాడు చైన్ తీయటం చూడలేదు, ఈ అమ్మాయి మాత్రమే చూసింది. అవునా? పైగా వాడేమో ఒప్పుకోవటం లేదు. మరి కేసు ఎలా రాస్తాను చెప్పండి? ఒక ఆధారం లేకుండా, ఒక సాక్షి లేకుండా కేసు రాసి ఒకరిని అరెస్ట్ చేసామనుకోండి, పెద్ద గొడవ అయిపోతుంది, మా ఉద్యోగాలు కూడా పోతాయి.
మా అమ్మ మీదొట్టు నేను చూశాను సార్.
సరే, నువ్వు చూసిన విషయం, బస్సులో జరిగిన విషయం ఎక్స్ట్రా లేకుండా అది అలాగే ఉన్నది ఉన్నట్టుగా చెప్పు.
సార్, నేను బస్సులో కూర్చొని
బస్సులో కూర్చొని నిద్రపోతున్నావు కదా? నిద్రపోతున్నావు బస్సులో నిద్రపోతున్నావు.
బస్సులో
అప్పుడు
అప్పుడు ఎవరో నా గొలుసు లాగుతున్నట్టు అనిపించింది.
ఆగు ఆగు, ఎవరో చైన్ లాగినట్టు అనిపించింది అవునా? అనిపించింది. చెప్పు తర్వాత.
వెనక్కి తిరిగి చూసేసరికి చైన్ నోట్లో వేసుకొని మింగేశాడు.
ఎలా?
ఇలా నోట్లో వేసుకున్నాడు.
ఇలా ఇలా చేత్తో బిగించి పట్టుకొని నోట్లో వేసేసుకున్నాడు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను చెప్పు. నా పిడికెట్లో ఒక వస్తువు ఉంది అనుకుందాం. ప్రసాద్, నేను అడిగేది నువ్వు కూడా విను. దీన్ని మీరు తిరిగి చూసేటప్పుడు నేను నోట్లో వేసుకున్నా. అసలు మీ చైన్ నా చేతిలోనే ఉందని మీకెలా తెలుసు? మీ డిజైన్లోనే ఉన్న చైన్ నా చేతిలో ఉన్నట్టు మీరు చూసారా? లేదు కదా. మీరు వెనక్కి తిరిగి చూసేసరికి వాడు నోట్లో ఏదో వేసుకున్నాడు, అదే కదా నిజం.
తను శనక్కలు తిని ఉండొచ్చుగా.
అలా కూడా జరిగి ఉండొచ్చుగా. వాడు చైన్ తెంపటం మీరు చూడలేదు, వాడి చేతిలో చైన్ ఉందో ఏముందో మీకు తెలియదు. మరి అలాంటప్పుడు కేసు ఎలా వేయగలం? మీ పోయిన చైనే వాడి దగ్గర లేదు, వాడు ఒప్పుకోవటం లేదు. కాకపోతే మీరు సందేహిస్తున్నారు. మీరు సందేహిస్తున్నారు కదా అని సాక్షులు ఎవరు లేకుండా, ఏ ఆధారం లేకుండా ఎవరిని తీసుకెళ్లి లోపల వెళ్ళేం కదా. అలా చేస్తే మా ఉద్యోగాలు పోతాయి. పైగా ఇక్కడ ఒకరిని సెలవులో పెడితే గవర్నమెంట్ మాకు వచ్చి ఇప్పుడు మనకి ఎంత ఇస్తుంది?
పదహారు
పదహారు రూపాయలు. అది కూడా కేవలం పేపర్ల పైనే. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా?
సార్, మాకు మరో దారి లేదు సార్.
చూడు ప్రసాద్, ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు. మేమందరం నమ్ముతున్నాం మీ చైన్ పోవటం నిజమేనని.
అది నిజమే.
కానీ వీడే తీసినట్టుగా మన దగ్గర ఆధారం లేదు.
ఒకవేళ వీడే నిజంగా మింగుంటే మీ చైన్ మీకు దక్కుతుంది.
తప్పకుండా అది మీ చేతికి వస్తుంది.
ఆ మాట చాలు సార్, తనే నా చైన్ మింగేశాడు, నేను చూశాను.
అయితే ఓ పని చేద్దాం సార్, ఈరోజు వీడిని ఇక్కడే ఉంచేద్దాం.
అలాగైతే వీళ్ళు ఇక్కడే ఉండాలి.
నేను ఉంటాను సార్.
అదే మంచిది.
రాత్రి వాడు తినటానికి భోజనం ఏర్పాటు చేయాలి.
అవును, వీడికి రాత్రి మంచి భోజనం పెట్టిస్తే వీడు గనక నిజంగా ఆ చైన్ మింగుంటే రేపు ఉదయం దాంతోపాటు బయటకు వచ్చేస్తుంది.
అవును,
అలా చేద్దాం ప్రసాద్. ప్రసాద్, ఓ పని చేయి, ఎదురుగా రోడ్డు దాటి వెళ్ళావంటే ఏ స్టోర్స్ అని ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి స్టేషన్ నుంచి పంపించారు, కంప్లైంట్కి కావాల్సిన ఇమ్మని అడిగావంటే వాళ్లే ఇస్తారు. ఏమేం కావాలో వాళ్ళకి తెలుసు.
రోడ్డుకు అటువైపు.
అలాగే సార్,
వెళ్ళండి. ఫోన్ నెంబర్ చెప్పరా.
Nine seven four five.
గట్టిగా చెప్పరా.
Nine seven
nine seven.
మీరు ఇంకా వెళ్ళలేదా?
Four five
four five.
Dinesh, మీ ఐడి కార్డు అతనికి ఇవ్వండి.
double one.
వచ్చే వారం నేను దుబాయ్ వెళ్ళాలి.
మరేం పర్లేదు, రెండు రోజులకి తీసుకోండి.
బండి నెంబరు
A P ten.
చంద్ర గారు, మీకు టీ చెప్పనా?
వీళ్ళని పంపించాలి, తర్వాత తాగుతా.
అలాగే.
ఇక్కడ పెద్ద కష్టమేమీ ఉండదు, అప్పుడప్పుడు నీళ్లు మోసుకురావాలి, అంతకు మించి పని ఉండదు.
ఏ బైక్ రా?
ఎంటీ పల్సర్.
పల్సరా?
నువ్వు అమ్మాయి చైన్తో పాటు అతని పేరు కూడా తీసుకున్నావు.
కొంచెం బాగండి.
ఏంటమ్మా నువ్వు నా దొంగలా చూడటం ఏం బాగాలేదు.
నా మొహం చూసి చెప్పరా, నువ్వే కదా నా చైన్ మింగేసింది.
మీరు నిద్రలో కలగన్నారేమో, తీసింది నేను కాదు.
నువ్వు తీయటం నా కళ్ళారా చూశాను దొంగోడా.
ఏంటే? అక్కడికి వెళ్ళి కూర్చో, అక్కడికి వెళ్ళి కూర్చోమ్మా. మజేష్ వీడిని పైకి తీసుకెళ్ళు.
సార్, రారా రారా.
అందరికీ విజ్ఞప్తి, ఎవరైతే